హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు Bagara Rice చేసుకుందాం. మనం ఆయిల్ వాడట్లేదు, నెయ్యి వాడుతున్నాం బగారాకి. అది వేడెక్కాలి ఫ్రెండ్స్, బాగా నెయ్యి వేడెక్కాలన్నమాట. ఇందులో హోల్ గరం మసాలా ఇవన్నీ, జీలకర్ర కూడా వేసుకోండి. హోల్ గరం మసాలా అనమాట. జాజికాయ, జాపత్తి, ఇలాచి, బిర్యానీ ఆకు, సాజీరా ఇవన్నీ ఉన్నాయి. హోల్ గరం మసాలా అవి వేసుకుందాం ఇప్పుడు. బాగా వేగినాయి కదా, అందులో పచ్చిమిర్చి, ఆనియన్ బాగా వేగాలన్నమాట. పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెండ్స్ జాజికాయ జాజికాయని మనం ఇందులో వేసేసుకుందాం. గీకి దాంతో క్రషింగ్ చేసి వేసేసుకోవాలి. హాట్ వాటర్ పోసేసుకోవాలండి, అప్పుడు అన్నం పొడి పొడిగా వస్తుంది. సాల్ట్, కొత్తిమీర, ఎసరు వచ్చిందండి ఇది. ఇందులో రైస్ వేసేసుకుందాం.
మూత పెట్టేసుకుందాం. ఇది తెలంగాణ స్పెషల్ Bagara Rice. కొంచెం గుంజుకోవాలి ఫ్రెండ్. ఇప్పుడు మనం కలర్ వేసుకుందాం. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అయిపోయిందండి తెలంగాణ స్పెషల్ Bagara Rice. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం తెలంగాణ స్పెషల్ Bagara Rice అండి. అందరూ ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.